Welcome back to Vg updates YouTube channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు అందరికీ నమస్కారం అండి. మన తెలంగాణలో ఎవరైతే ఎప్పుడెప్పుడు అని కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తారని ఎవరైతే ఎదురు చూస్తున్నారో అటువంటి వారందరికీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే దిమ్మ తిరిగే శుభవార్తనైతే వెల్లడించడం జరిగింది. ఇక దీంతో పాటుగా మన తెలంగాణలో ఇటువంటి పెన్షన్ లబ్ధిదారులకు మాత్రమే కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేయాలని, ఇటువంటి వారికి మాత్రమే ప్రతి నెల ఇచ్చేటువంటి ఆసరా పెన్షన్ డబ్బులను పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే ఒక మంచి నిర్ణయం అనేది తీసుకోవడం అయితే జరిగింది. ఇక తెలంగాణలో చాలామంది పెన్షన్ లబ్ధిదారులను అయితే రద్దు చేయబోతున్నట్లు సమాచారం. ఇక చాలామంది పెన్షన్ లబ్ధిదారులను కొత్త పెన్షన్ డబ్బుల కార్యక్రమంలోకి ఆహ్వానిస్తూ సమాచారం అయితే రావడం అయితే జరిగింది. ఇక తెలంగాణలో ఎవరెవరికి ఎప్పటి నుంచి కొత్త పెన్షన్ డబ్బులు జమ అవుతాయి, ఎవరెవరి పెన్షన్ డబ్బులను పూర్తిగానైతే ఖాతాలను రద్దు చేయబోతున్నారో తెలుసుకుందాము. ఇక నిజమైనటువంటి లబ్ధిదారులకు మాత్రమే ఈ కొత్త పెన్షన్ డబ్బులు అందేలానైతే చర్యలు తీసుకోబోతున్నట్లు సమాచారం. ఇక ఈ కొత్త పెన్షన్ డబ్బులు ముందుగా ఎప్పటి నుంచి జమ చేయనున్నారు, అసలు ఈ పంపిణీ చేస్తామని చెప్పినటువంటి ఈ కొత్త పెన్షన్ డబ్బులు జమ చేస్తారా చేయరా అన్నదానిపై మనం ఈ వీడియోలో సమాచారాన్ని క్లుప్తంగా అర్థమయ్యే విధంగానైతే తెలుసుకోవడానికైతే ఈ వీడియోనైతే మనమైతే చూద్దాము. రికార్డ్ అనేది చేయడం అయితే జరుగుతుంది. ఇక దీంతో పాటుగా ఇటు పెన్షన్ లబ్ధిదారులకు కొత్త ఆసరా పెన్షన్ డబ్బులు 4,000 రూపాయలు, 6,000 రూపాయలు జమ చేస్తే, ఇక రెండోది వచ్చేసి ఇటు మహిళల ఖాతాలలో ప్రతి మహిళకి మహాలక్ష్మి పథకం కింద 2,500 రూపాయల మహాలక్ష్మి పథకం డబ్బులనైతే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఇటు మహిళలకు మహాలక్ష్మి పథకం డబ్బులు, ఇటు పెన్షన్ లబ్ధిదారులకు కొత్త ఆసరా పెన్షన్ డబ్బులు ఎవరెవరికి ఎప్పటి నుంచి పంపిణీ చేయనున్నారు, ఇక దీనిపైన కీలకమైన అఫీషియల్ అప్డేట్స్ ఏంటో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. సో దానికోసం వీడియోని చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే వీడియోని చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా వీడియోని చూస్తుంటే తప్పకుండా ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం తప్పకుండా వీడియోని లైక్ చేసి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి వీడియోని అయితే షేర్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని అయితే ఆన్లో అయితే పెట్టుకోవాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ మనకైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో ఇలాంటి లేటెస్ట్ డైలీ డైలీ అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా సమాచారం అనేది తెలుసుకుందాము. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక రకమైన ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో అటువంటి పెన్షన్ లబ్ధిదారులకు అందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడెప్పటి నుంచో అని ఎదురు చూస్తున్నటువంటి కొత్త పెన్షన్ డబ్బులపైన కొత్త కీలకమైన సమాచారం అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ప్రతి నెల 2,000 రూపాయలు తీసుకున్నటువంటి వారికి 4,000 రూపాయలు, 4,000 రూపాయలు తీసుకున్నటువంటి వారందరికీ 6,000 రూపాయల కొత్త ఆసరా పెన్షన్ డబ్బుల్ని త్వరలోనైతే రిలీజ్ చేయనున్నారు. ఇక మొన్న చూసుకున్నట్లయితే ఏప్రిల్ నెల కంటే ముందు ఈ పెన్షన్ డబ్బులను విడుదల చేయబోతున్నట్లు భారీ ఎత్తున కీలకమైన సమాచారాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక నిజమైనటువంటి లబ్ధిదారులకు మాత్రమే ఇంటింటా వెళ్ళి తనిఖీలు అనేది మనకైతే సర్వేలు అనేది మొదలు పెట్టడం అయితే జరుగుతుందంట ఈ 3 నెలల కంటే కొత్త పెన్షన్ డబ్బులు పంపిణీ చేయకముందు. సో ఇక ఎవరైతే అనర్హతగా తేలినటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఉంటారో అటువంటి వారి పెన్షన్లను పూర్తిగా రద్దు చేయడంతో పాటుగా వారి దగ్గర నుంచి పెన్షన్ల డబ్బులను రికవరీ కూడా చేయడంతో మనకైతే పెన్షన్ డబ్బుల తనిఖీలు అనేది చేయడం అయితే జరుగుతుందంట. ఇక ఇవన్నిటిని తర్వాత ముగిసిన తర్వాత కొత్త అర్హతల జాబితా రిలీజ్ చేసిన తర్వాత నెల నుంచి ఈ కొత్త ఆసరా పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు కీలకమైన సమాచారాన్ని రాష్ట్ర ప్రభుత్వం వెల్లడించడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా ఇటు మహాలక్ష్మి పథకం డబ్బులు 2500 రూపాయలు, ఇటు కొత్త ఆసరా పెన్షన్ డబ్బులు 4000 రూపాయలు, 6000 రూపాయలు ఈ 2-3 నెలలలో ఏదో ఒక నెలలో అయితే జమ చేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం అయితే జరిగింది. ఇక ఈ రోజున్న లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys. జై హింద్.